విజయవాడలో ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా అయితే సందడి చేయబోతుంది. మరి ఈ రోజు రిలీజ్ సందర్భంగా కూడా విజయవాడ శైలజ థియేటర్లో పెద్ద ఎత్తున సంబరాలు అయితే చేసుకున్నారు. సినిమా రిలీజ్ అవ్వక ముందే కూడా కేక్ కటింగ్ చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సో ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే విజయవాడ ప్రేక్షకులు ఎంత ఆదరిస్తారో ఈ యొక్క కార్యక్రమంతో కూడా అర్థం చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి రామ్ పోతినేని సినిమా రిలీజ్ అవుతుందంటే ఈ రోజు రామ్ అభిమానులు కూడా సినిమా థియేటర్ వద్ద సందడి చేస్తూ ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది ఏంటనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేస్తున్నారు, సినిమా ఇంకొన్ని గంటల్లో రిలీజ్ అవుతుంది అనగా ముందుగానే కేక్ కటింగ్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్గా ప్రతి అభిమాని గురించి తీసిన సినిమా ఇది. ఒక్క రాము అభిమాని గురించి కాదు, ప్రతి అభిమాని చూసే సినిమా ఇది. అందుకని ఆ సినిమా గురించి అందరూ అందరు ఫ్యాన్స్ వచ్చి అందరి గురించి తీశాడు కాబట్టి సినిమా బాగుంటుందని, సినిమా కన్ఫామ్ బాగుంటుందని అందుకని ముందుగానే సెలబ్రేట్ చేసాం. అది
సో విజయవాడ ప్రేక్షకులు ఏ సినిమా రిలీజ్ అయినా అంతే ఆదరిస్తూ ఉంటారు. సో ఏ సినిమా ఈ సినిమా ఆ సినిమా అని కాకుండా ఒక పెద్ద సినిమా చిన్న సినిమా అని చూడకుండా హిట్ చేస్తూ ఉంటారు. సో ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇలాంటి సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేయడం, మీరు ఇందులో ఆర్గనైజర్ గా ఉండడం?
అంటే విజయవాడ అభిమానులు అందరూ సినిమా అభిమానులే, మెయిన్ సినిమా అభిమానులు అందరూ అందరూ సినిమా చూస్తారు. ఇది అదొకటి. ఇంకోటి రామ్ పుట్టింది కూడా విజయవాడే. అది ఆ రెండు పాయింట్ల మీద మేము కొద్దిగా ఎక్కువగా
ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
అది చెప్పాక ప్రతి అభిమాని గురించి తీసిన సినిమా, ఒక నా గురించో వేరే వాళ్ళ గురించో తీయలే, ప్రతి అభిమాని గురించి సినిమా తీశాడు. ఆ ప్రతి అభిమానికి అది చూడాలి. అది ప్రతి అభిమాని తనలో తను చూసుకొని తన హీరో గురించి ఏమనుకుంటున్నాడో ఏంటనేది చూసే సినిమా ఇది. అది
సో ఎలా అనిపిస్తుంది? రామ్ రామ్కి ఎక్కువ లేడీ ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు. సో మీరు రామ్ అభిమాన,
అవునండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా ఎలా ఉండబోతున్నారు?
సినిమా చాలా బావుంటుంది. హిట్ అయిద్ది.
సో ఇక్కడ ఇలా సెలబ్రేషన్స్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
మీ నువ్వు ఎలా ఎలా ఫీల్ అవుతుంది?
సాంగ్ ఎలాగుందంటే లోపల సినిమా ఇంకా ఎలాగుందో చెప్పలేము అక్క. సాంగ్ ఎలాగుందంటే లా మూవీ ఇంకా ఎట్లా ఉందో చెప్పలేము. దద్దరిల్లిపోతుంది.
సాంగ్స్ అన్ని ఎలా ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి సాంగ్స్ అన్ని.
చాలా గ్యాప్ తర్వాత రామ్ వస్తున్నాడు, ఆంధ్ర కింగ్ తాలూకా అంటున్నాడు, మన ఆంధ్ర సైడ్ లా తీస్తూ ఉన్నారు. సో ఎలా ఎలా ఉండబోతున్నారు?
సినిమా సూపర్ హిట్ అయిపోద్ది అక్క కంపల్సరీగా, damn sure.
Cinema already blockbuster అయిపోయిందండి.
Already blockbuster start.
premieres వస్తే Result వస్తుంది. బ్లాక్ బస్టర్.